పండగ సందడి అంటే థియేటర్స్లో దండిగా సినిమాలుండాల్సిందే. జస్ట్ అంతేనా? కాదండి, ఆ సినిమాల్లో హీరోయిన్లు కూడా కలర్ఫుల్గా ఉండి తీరాల్సిందే. కొందరు పర్ఫెక్ట్ క్యారెక్టరైజేషన్స్తో మెప్పిస్తుంటే మరికొంతమంది గ్లామర్ యాంగిల్లో దుమ్ము దులిపేయడానికి రెడీ అయిపోతున్నారు. 2025 ముగ్గుల పండుగ మరింత కలర్ఫుల్గా కనిపించబోతుందంటున్నారు అబ్జర్వర్స్. పోగొట్టుకున్న చోటే వెతుక్కోవాలి అనుకునే కాన్సెప్ట్ ఇప్పుడు త్రిషకి పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. అప్పుడెప్పుడో మెగాస్టార్తో త్రిష చేసిన స్టాలిన్ పెద్దగా ఆడలేదు. వాటన్నింటినీ పట్టించుకోకండి, ఇప్పుడేంటి అన్నదే మెయిన్ అంటూ విశ్వంభరలో యాక్ట్ చేస్తున్నారు ఈ బ్యూటీ. సంక్రాంతికి త్రిషతో పాటు చాలా మంది నాయకులు విశ్వంభర కోసం వెయిటింగ్. వారిలో ఒకరు మీనాక్షి చౌదరి. ఆల్రెడీ ఈ సంక్రాంతికి గుంటూరు కారంతో హిట్ అందుకున్నారు మీనాక్షి. నెక్స్ట్ సంక్రాంతికి మెగాస్టార్ విశ్వంభరతో పాటు వెంకీ అనిల్ సినిమాలో కూడా ఆడి పాడబోతున్నారు మిస్ మీనాక్షి. విశ్వంభరలో ట్రెడిషనల్ డ్రెస్లో కనిపిస్తానని ఆల్రెడీ అక్కడా ఇక్కడా చెబుతూనే ఉన్నారు సురభి. తన క్యారెక్టర్ ఏంటన్నది ఇప్పట్లో రివీల్ చేయడానికి ఇష్టపడట్లేదని అంటున్న ఈ బ్యూటీ ఈ సినిమా మాత్రం తన లైఫ్లో చాలా స్పెషల్గా ఉంటుంది అంటున్నారు. ఆషికా రంగనాథ్ తెలుగులో చేసింది తక్కువ సినిమాలే అయినా ప్రేక్షకుల గుండెల్లో మంచి ముద్రే వేసేశారు. ఆల్రెడీ ఈ సంక్రాంతికి పలకరించిన ఈ బ్యూటీ నెక్స్ట్ సంక్రాంతికి విశ్వంభరలో ఎలాంటి రోల్లో మెప్పిస్తారో చూడాలని ఫ్యాన్స్ కూడా వెయిటింగ్.